ఒకే ఏడాదిలో రెండుసార్లు నారద పాత్ర పోషించిన ఘనత నట సామ్రాట్ akkineni nageswara raoకు దక్కుతుంది. 1958లో ఈ అరుదైన సంఘటన చోటు చేసుకుంది. ఆయన తొలిసారిగా భూకైలాస్ చిత్రంలో నారదుడి పాత్ర పోషించారు. ఇందులో రావణుని పాత్ర చేయడం NTRకు కూడా అదే మొదటిసారి. ఇందులో తాత మనవడా అంటూ NTR, ANR పిలుచుకుంటూ నటించడం ప్రేక్షకులకు తమాషాగా అనిపించింది. కర్ణాటకలోని గోకర్ణ క్షేత్ర స్థల పురాణం ఆధారంగా భూకైలాస్ చిత్రం రూపుదిద్దుకుంది. ఏవిఎం ప్రొడక్షన్స్ సంస్థ నిర్మించిన ఈ చిత్రానికి శంకర్ దర్శకుడు. 1958 మార్చి 20న భూకైలాస్ చిత్రం విడుదలయ్యింది. ఇక అదే ఏడాది మరోసారి అక్కినేని నారదుడి పాత్ర పోషించిన శ్రీకృష్ణమాయ చిత్రం విడుదలయ్యింది. వారణాసి సీతారామ శాస్త్రి రాసిన నాటకం ఆధారంగా రూపుదిద్దుకున్న ఈ చిత్రానికి సిఎస్ రావు దర్శకుడు, జమున కథానాయిక, ఈలపాట రఘురామయ్య శ్రీకృష్ణుడిగా నటించారు. కడారు నాగభూషణం నిర్మాత. 1958 జూన్ 12న శ్రీకృష్ణమాయ సినిమా రిలీజ్ అయింది. ఇలా ఒక అగ్ర కథానాయకుడు నారదుడి పాత్రను పోషించిన రెండు చిత్రాలు ఒకే ఏడాది 3 నెలల గ్యాప్లో రిలీజ్ కావడం నిజంగా అరుదైన విషయమే.